శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి అనమరి ఓం శ్రీమాత్రి నమ కామాక్షి దేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ నామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే గనక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పుణ్య కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేహంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల ప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాడి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుందే విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురు నమ శ్రీ మహాగణకులైన మహా సరస్వతి అయినవారి ఓం శ్రీ మే నమ విశ్వ విశ్వ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కన్యారాశి రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజ్యపూజ్యం ఆరు అవమానం ఆరు అంటే ఇక్కడ ఆదాయం పద్నాలుగు ఉంది వ్యయం రెండే ఖర్చులు తక్కువగా చేస్తారు ఆదాయం పెంచుకున్నారు కానీ అవమానించేటువంటి వారు ఆరుగురే ఉన్నారు గౌరవించేటువంటి వారు ఉన్నారంటే సమాజంలో సంఘ సేవలో మీరు సంఘంలో ఒక సంఘం సమాజంలో మేము సభ్య సమాజం మిమ్మల్ని గౌరవించే ప్రదంగా ఉంది అని అర్థం దీన్ని బట్టి అంటే ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఆటపోట్లున్నా సంఘంలో నిలవదొక్కునే నిలదొక్కునే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పబడుతుంది ఇక వీళ్ళ గ్రహస్థితి కన్యారాశి గ్రహస్థితి దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలైన గురు శని రాహుకేతుల పరిస్థితి చూసినట్టయితే మీకు గురువు ఈ యొక్క కన్యారాశి వారికి దశమక్షత్రంలో ఈ యొక్క మే నుంచి సంచరిస్తున్నారు దశమస్థానంలో ఉండడం వల్ల ధాన్య నాశో ధరశ్చేద సంచార చరణం భయం స్వజనే దూషణం చేవ దశ జదా గురు అంటే ఇక్కడ దశమస్థానంలో సంచారం చేయడం వల్ల ధనధాన్యము నష్టం జరిగే అవకాశం ఉంది అట్లనే అధికారుల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది చేసి ఉత్తే కొన్ని ఇబ్బందులు కలుగుతుంటారు అధికారంలో ఉండేటువంటి వారితో వృధాగా తిరగటం తర్వాత వాళ్ళు ఏదైనా శిక్ష వేస్తారేమో లేదే మనం చేయలేదు పని చేయలేదు మమ్మల్ని ఏమన్నా జాబ్లోంచి తీసేస్తారు ఒక భయంతో కూడుకున్న పరిస్థితిలో ఉంటాయి అట్లనే భయం బంధుజనులలో ముఖ్య ముఖ్యంగా మీ స్వజనులు అంటే మీ బంధువులు మీరుండేటువంటి మీ పక్కనుండే నుండే మిమ్మల్ని బలంగా మారుతారు వాళ్ళు అంటే మీ పక్క నుండి మీ విషయాలే చేరదీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇంట్లో ఉండేవారే వ్యతిరేకంగా ఉంటారు అట్లనే మీకు ఈ అతిచారం వల్ల మూడు నెలల పాటు గురువు యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి ఆ మూడు నెలలల్లో కొంత విషయాల్లో కార్యాల్లో జయప్రదమయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగం మారేవారు కూడా ఆ యొక్క మూడు నెలల్లో ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయండి అలానే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది ఆ అతిచారమైనటువంటి అక్టోబర్ నుంచి డిసెంబర్ గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే మీకు ఏకాదశంలో ఉంటాడు కాబట్టి రాశి వారికి మరి శని సప్తమ స్థానంలో ఉండటం వల్ల శని ఏ విధంగా ఉన్నాడయ్యా అంటే ఇక్కడ వ్యాధి పీడం ప్రవాసంచా అంత క్లేశమై భయం అర్ధనాశం మనస్తాపం సప్తమస్థానే శని అయ్యా సప్తవస్త్రాల్లో శని ఉండడం వల్ల అనేక వ్యాధి దూరదేశాలకు పోవటం మనోభిచారము మహాభయము నష్టము కుటుంబ చిక్కులు అనేక చెడు ఫలితాలు సూచితంగా ఉన్నాయి అంటే ముఖ్యంగా వ్యాధి పీడ అనేది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అంటే వ్యాధి పీడలంటే ఏదైనా కానీ మనం ఆహార నియమాలు పాటించేటప్పుడు అతిగా భోజనం చేయకూడదు అతిగా ఎవరితో మాట్లాడకూడదు తద్వారా మనం క్లేషం కలగటం అంటే దుఃఖం కలగటం తర్వాత మనోవిచారము ఎక్కడికో వెళ్ళాలని ఆలోచన ఉండటం దూరంగా ఉందాము దుష్టులకు దూరంగా అనుకుంటాము దూరంగా వెళ్ళి ఉందామని ఆలోచనలో ఉండటం మహాభయము కుటుంబంలో కూడా చికాకులు పట్టడం మీరు ఏది చెప్పినా అవతల మనిషిగా చిటపట అనటం ఇవన్నీ కూడా కొంత కుటుంబంలో కూడా అంటే భార్యాభర్తల సంబంధాలు కావచ్చు భాగస్వామ్య పక్షంలో వ్యాపార సంబంధాలు కావచ్చు మీ యొక్క వృత్తి ఉండేటువంటి వారు కావచ్చు వాళ్ళతో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అలానే ఇక్కడ రాహుకేతులు జన్మస్థానం నుంచి రాహుకేతు జూన్లో మీకు కేతు పన్నెండులో రాహు షష్ట స్థానంలో సంచారం చేయటం వల్ల ధైర్య వృద్ధిం వీర్య సదా రిపునాశం సదాశుభం గౌ భూమి శత్రులాభం చారిపుస్తానికతో పణిహి అయ్యా రాహు యోగప్రదంగా ఉన్నారని చెప్తున్నారు ఇక్కడ రాహు ఎందుకంటే ఆరో స్థానంలో ఏమిటయ్యా అంటే సాహసమైనటువంటి కృత్యాలు అంటే ధైర్యే సాహసే లక్ష్మి అంటారు ధైర్యం చేయకపోతే ఏమీ సాధించలేము అని ఒక మనస్సు స్థిరమైనటువంటి ఒక భావన కలుగుతుంది ఆ మూడు నెలలు రాబోయేటువంటి జూన్ తర్వాత నుంచి ఒక ధైర్య ధైర్యం తెచ్చుకుంటూ ఎంతైనా ఎదురీడాలి ముందరికి పోవాలి అనే ఒక సమస్య పరిష్కారం చేసుకోవాలి అని చెప్పి రాబోయేటువంటి జూన్ తర్వాత నుంచి మీకు చిన్నగా మీరు మెల్లిగా పైకి తీసుకుంటారు అట్లానే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా మీరు సాధించే అవకాశం ఉంది ఆ యొక్క ఏదైతే ధైర్యంగా మీరు ముందరకెళ్తారో సూక్ష్మ బుద్ధి అంటే ప్రతి విషయంలో కూడా సూక్ష్మంగా ఆలోచిస్తారు ప్రణాళికాబద్ధంగా ఆలోచిస్తారు పరాక్రమం శత్రువులు జయింపజేస్తారు శత్రువులు నాశనం అయిపోతారు సర్వ విజయమందు శుభం చేకూరుతుంది ఈ విధంగా మీకు యోగప్రదంగా రాహు గోచరిస్తున్నాడు కాబట్టి శత్రుభవ వరాభవాన్ని చూస్తారు ఇదొక కన్యా రాశి వారికి అద్భుతంగా ఫలితాలు ఇస్తున్నారు రాహుగాది నుంచి అట్లాగే కేతు ఈ యొక్క ఫలితాలు చూసినట్టయితే మీకు ద్వాదశంలో కేతు ఉన్నాడు ఇక్కడ దారిద్ర్యం ధననాశించ నేత్రపీడం భయం కార్య విగ్రహం ప్రవాసించథాపడి అంటే ఇక్కడ ద్వాదశ స్థానంలో దారిద్ర్యము ధన నష్టము కలగబోయేటువంటి ధనలాభాల తలంచో అవతరులు అంటే వచ్చే ధనం ఆగటం వస్తుంది అనుకున్న సమయంలో ఆగిపోవటం ధనం కూడా అలా నేత్రరోగము అలానే ధన శత్రు మూలకంగా కొన్ని భయాలు ఎక్కడి నుంచి ఏ శత్రువు వస్తాడు ఏ విధంగా దాడి చేస్తారని ఒక భయంగా ఉంటుంది మాటలతో కావచ్చు అలా చేష్టల్లో అంటే ఎవరితోనైనా పరోక్షంగా చేస్తారేమన్నా భయపెట్టడం లాంటివి అట్లా ప్రయత్న కార్యాలు చెడిపోవటం తరచూ ప్రయాణాలు చేయటం స్థానజలం ఉన్న చోటు నుంచి మారటం లాంటివి చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక మూడు నెలలు మాత్రం కన్యారాశి వారికి గురువు ఏకాదశంలోకి సంచారం చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక మే నుంచి మీకు ఒక రూట్ మ్యాప్ లాగా వెళ్తూ వెళ్తూ కొద్దిగా సాధించే ప్రయత్నం చేయండి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మీరు అనుకున్న ఫలితాలు కూడా సాధించే అవకాశం ఉంటుంది మొత్తం మీద ఎవరు ఎన్ని ఏ విధంగా అడ్డంకులు పెట్టినా సాధించి తీరే అవకాశం ఉంటుంది శత్రు పరాభవాన్ని చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఏది ఏమైనా కానీ మీకు అనుకూలమైన కాలంగా ఉంటుంది ముఖ్యంగా మీరు ఏదైనా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి చాలా అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది అలానే ధార్మిక సంస్థల్లో పనిచేసేవారు కావచ్చు అలానే ఏదైనా కూడా చారిటబుల్ ట్రస్ట్లో పనిచేసేటువంటి వారు కావచ్చు ఉన్నతి పొందే అవకాశం ఉంటుంది వాళ్ళు కీర్తి ప్రతిష్టాలు కొంత ఇదొక దేశవ్యాప్తంగా కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ విధంగా కన్యారాశి వారు ఒక మూడు నెలల పాటు యోగప్రదంగా మిగతా సమయం అంతా సామాన్యంగా ఉండే అవకాశం ఉంది కన్యారాశి యొక్క ఫలితాలు ఈ విధంగా కన్యారాశి వారు మొత్తం మీద ఏం చేసుకోవాలి అంటే కేతుకి పన్నెండులో సంచారం చేస్తున్న గణపతి ఆరాధన చేసుకోవటం గరికని స్వామివారికి పెట్టడం ఎర్ర పూలటతో అర్చన చేయటం శని సప్తమంలో ఉండటం వల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వెంకటేశ్వర స్వామి తులసిమాల సమర్పణ చేయటం శివుడికి ప్రదోషకాల అభిషేకం చేయటం గురు గురుక్షేత్ర దర్శనం చేసుకోవటం లాంటివి చేయటం వల్ల ఈ సంవత్సరం అంతా శుభయోగంగా గోచరిస్తుంది కన్యారాశి వారికి శుభం భూజాత్